Hi everyone, welcome to our channel. సింపుల్గా టేస్టీగా పోహా ఎలా చేయాలో చూసేద్దాము. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్లోకి కానీ చక్కగా చేసుకోవచ్చు. ఈవినింగ్ టిఫిన్స్లోకి కానీ చేసుకొని తినేసేయచ్చండి. అప్పటికప్పుడు ఒక టెన్ మినిట్స్లో చక్కగా చేసేసుకోవచ్చు. ఇక్కడ అటుకుల్ని చూడండి, ఇలా నా ఒక్కసారి ఇట్లా కడిగేసేసి వాటర్లో మంచిగా కడిగేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. మిర్చి, ఎండుమిర్చి, ఆనియన్, క్యారెట్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక one and half spoon oil తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను. చూడండి, ఇలా చిటపటలాడిన తర్వాత కొద్దిగా పల్లీలు అలాగే శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మినపప్పు మినపప్పు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించుకోవాలండి పల్లీలు, శనగపప్పు, మినపప్పుని. ఇవి కొద్ది కొద్దిగా బ్రౌన్ కలర్ అయిన తర్వాత కరివేపాకు ముందుగా కట్ చేసుకునే వేసుకుందాం. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే కరివేపాకును వేసానండి. తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసాను. ఇవి కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. ఇక్కడే మనము పసుపు అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, కొద్దిగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనము కావలసినంత సాల్ట్ అలాగే పసుపును కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి కొద్దిగా ఆనియన్స్, క్యారెట్ అనేది ఆయిల్లో ఫ్రై కావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఆనియన్స్ అవి ఇవి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలండి. పప్పులు అన్నీ మంచిగా బ్రౌన్గా అయిన తర్వాతనే పచ్చిమిర్చి అవన్నీ వేసుకోవాలి మనము. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి జల్లీ బాస్కెట్లో వేసుకున్న అటుకుల్ని ఇందులో వేసేసుకొని కలిపేసేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు పైనుండి కొత్తిమీరని కూడా చల్లేసుకోవచ్చు.
అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ కూడా తొందరగా అయిపోతుంది. మనం నైట్ ఎవరైనా ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా టిఫిన్ లాగా కూడా చేసుకొని తినేసేయచ్చు. మనకి కూడా తొందరగా అయ్యే బ్రేక్ఫాస్ట్ అంటే అటుకులే కదా. మార్నింగ్ ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు కూడా ఇలా చేసేసుకోవచ్చు ఫాస్ట్గా, తొందరగా. మళ్ళీ స్టమక్ ఫుల్లీగా ఉంటుంది అటుకులు తిన్నట్టయితే. అలాగే వెయిట్ గెయిన్ కూడా ఉండదండి, స్టమక్ ఫుల్లీగా ఉంటుంది. ఇప్పుడు అటుకులు వేసాం కదా, మళ్ళీ కింద నుండి పై వరకు అంతా ఈవెన్గా కలిసే వరకు కలుపుకోవాలండి. కలిపేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో tasty and yummy poha ready అయినట్టే. కావాలంటే పై పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మరసం కూడా వేసుకుంటారండి. బట్ ఇక్కడ నేనైతే ఏమీ వేయట్లేదు, చాలా సింపుల్గా చేసేసాను. టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదండి ఎంత తేలిగ్గా అయిపోయిందో, ఎంత సింపుల్గా అయిపోయిందో, అంతే కలర్ఫుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. టెన్ మినిట్స్లో చక్కగా చేసేసుకొని వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటాయి పోహా. పొడి పొడిలాడుతూ చూడండి చక్కగా వస్తాయి. మనం ఒకసారి వాటర్లో కడిగేసి ఒక జాలి దాంట్లో వేసి పెట్టుకోవాలండి. అప్పుడు అటుకులు ఇలా పొడి పొడిగా చక్కగా వస్తాయి. Thank you for watching.